ఈరోజు గూడూరు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో 16 జే సెకండ్ విడిచిగా సెకండ్ విడిచిగా ఎన్నుకున్నటువంటి మన వైజేపీ లయన్స్ క్లబ్ నుండి ఎఫ్ఆర్వి రావు గారు ఎన్నుకోబడారు.
ఈ సందర్భంగా గూడూరు లయన్స్ క్లబ్ వారు ఆర్వీ రావు గారిని ఘనంగా సన్మానించారు. ఈ ప్రోగ్రాం నందు గూడూరుకు సంబంధించినటువంటి మూడు లయన్స్ క్లబ్లు, గూడూరు Lions Club president, secretary, treasurer మరియు YJP Lions Club president, secretary, treasurer మరియు గూడూరు టౌన్ లయన్స్ క్లబ్ పిఎస్టీలు మరియు లయన్ ఎంజేఎఫ్ఎస్కే రియాజ్ అహ్మద్ గారు, ఎంజేఎఫ్ మురళీరెడ్డి గారు, ఎంజేఎఫ్ రామమోహన్ రెడ్డి మరియు సీనియర్ లయన్ మాత్రమే రమణయ్య గారు మరియు ఎం రూపేష్ రెడ్డి గారు, ఫాస్ట్ జెర్సీ అయినటువంటి లయన్ గురునాథం గారు మొదలైన వారు పాల్గొని ఈ సందర్భంగా లయన్ ఆర్వీ రావు గారిని ఘనంగా సన్మానించారు. అదేవిధంగా ఈరోజు ప్రతి నెల ఆహార చేత పథకం ద్వారా పేదవారికి పల్సర్ కోళ్ళ పంపిణీ కార్యక్రమం ఈరోజు ఆర్వీ రావు గారి చేతుల మీదుగా పేదవారికి అందించడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఇంతటి ఘన విజయం చేయడానికి మా గూడూరు లయన్స్ క్లబ్ మూడు క్లబ్బుల వారు ఎంతో ప్రోత్సహించారు.
వైజేపీ ప్రెసిడెంట్ అయిన
అన్నా, రమణన్న ఉండండి.
మనకి సివి కృష్ణయ్య గారు ఉన్నారు, ఏపీ వెంకటేశ్వర గారు ఉన్నారు, వైజీపీ గారు మన క్లబ్ కాకుండా కూడా మన క్లబ్లో ఎక్కువ వర్క్ చేసి మన గూడూరుకి ఎక్కువగా పేరు ప్రతిష్టలు తెచ్చారు. ఆ విధంగా ఆర్బీ రావు గారు కూడా మూడు క్లబ్బులను ఏకతాటి మీద నడుపుకుంటూ భేదాభిప్రాయం లేకుండా ఒక క్లబ్ చిన్నది ఒక క్లబ్ పెద్దది అనుకోకుండా వచ్చే ఫండ్స్ కూడా అన్నిటికీ సమానంగా పంచుతూ తీసుకొని కోరుకుంటున్నాను.
ఏం బాగుంది.
క్లబ్ పెరగడం వల్ల మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. మెంబర్లందరూ కూడా.
గర్వపడాల్సిన విషయం. అందులో మనవి చాలా చిన్న క్లబ్బులు అయినా కానీ మన క్లబ్బుల్ని గుర్తించి మనకి ఈ అవకాశం రావడం, అందులోనూ మా వైజేపీ క్లబ్కి అది నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ అవకాశం రావడం నాకు చాలా గర్వంగా భావిస్తూ ఆర్వీరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తర్వాత గురునాథం గారు అన్నట్టు ఈ డిస్ట్రిక్ట్ మొత్తం సమానంగా చూసినా ఈ గూడూరు 3 క్లబ్బులు ఇంకా మెరుగుపడేలా కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా ఆర్వీ రావు గారు గత సంవత్సరం, ఇది రెండో సంవత్సరం బ్యాచ్ అన్నమాట. ఇది నన్ను ఈ లయన్స్ క్లబ్కి మా గురువు గారైన వై గురునాథం గారు నన్ను ఈ లయన్స్ క్లబ్లో పరిచయం చేసి సభ్యత్వం ఇప్పించారు. ఆ సభ్యత్వం ఇచ్చిన వెంటనే నన్ను సెక్రటరీగా బాధ్యతలు తీసుకోమన్నారు. ఆ సంవత్సరం సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నాను. ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకోమన్నారు. ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకుని నేను మా సేవా కార్యక్రమం చేసుకుంటున్నాను. కానీ నా బాధ ఒకటే, స్కూల్ కట్టకనే పిల్లల్ని స్కూల్కి రమ్మంటున్నారు, స్కూల్ కట్టలా పిల్లలు బడికి రమ్మంటున్నారు. ఇది మన లయనిజంలో ఇప్పుడు వరకు జరిగే పద్ధతి. గత 20 సంవత్సరాలు స్థాపించిన లయన్స్ క్లబ్ గూడూరులో చేస్తున్నారు. మనకు ఒక ప్లేస్ లేదు, ఒక బిల్డింగ్ లేదు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా ఆలోచించి మన లయన్స్ క్లబ్కి ఒక బిల్డింగ్ అనేది ఉంటే విద్యార్థులు స్కూల్లో చేరతారు. అసలు మన లయనిజం అని చేస్తున్నాం. ఇక్కడ పెద్ద పెద్ద పితామహులు ఉన్నారు. వీళ్ళ ఆలోచన భావన పెట్టుకుంటే ఏది మనం సాధ్యం కాదు, మనం సాధ్యం చేయగలుగుతాం. కాబట్టి నా మనవి ఒకటే, దయచేసి ఈ సంవత్సరం లోపల ఎక్కడైనా సరే స్థలానైనా సరే మన మూడు క్లబ్బులు కలిసి ఒక స్థలాన్ని సేకరించుకుంటే మనకు ఒక గౌరవం అనేది గూడూరు లయన్స్ క్లబ్ అనేది ఈ మూడు క్లబ్బులు కలిపి మనకు అందరికి కూడా మంచి అభిప్రాయం కలుగుతుంది.
దానిలో సేవే లక్ష్యం, స్నేహం, సేవ, స్నేహం ఈ రెండే ముఖ్యంగా అందరూ తలంపు చేస్తూ ఉంటాం. సేవ అంటే ఏముందిలే అని అనుకుంటారు చాలామంది. కానీ ఒక కాళిదాస్ మహాకవి మంచి ఎండలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. నడుచుకుంటూ వెళ్తే ఈయనకి ఎదుర్కొన్న ఒక లేని వ్యక్తి చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ నడుచుకుంటూ వెళ్తుంటే అతను కాళ్ళు కాలుతుంటే చూస్తా ఈయన వెంటనే చెల్లించి ఆయన పిలిచి ఆయన అక్కడ ఆపి ఈయన చెప్పులు ఆయనకి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆయన సంతోషంగా వెళ్తూ ఉన్నాడు. తర్వాత కాళిదాస్ గారు కాళ్ళు కాలుతున్నాయి. కాళ్ళు కాలుతుంటే కూడా అతను సంతోషాన్ని చూసి ఈయన ఆనందపడుతూ ఉన్నాడు. కానీ అంతలో ఒక ఏనుగు మీద కావలి వాడు మహారాజు దగ్గరికి వెళ్ళేదానికి ఏనుగు తీసుకుని వెళ్తూ ఉన్నాడు. ఈ కాళిదాస్ మహారాజును చూసి ఈ కవి గారిని ఏనుగు మీద ఎక్కించుకుని తీసుకుని వెళ్తాడు. ఆయన చేసింది చెప్పులు ఇచ్చాడు అంతే. కానీ ఈయన ఏనుగు మీద ఎక్కించుకుని మా రాజ ఆస్థానానికి తీసుకుని వెళ్ళారు. అంటే ఒక సేవ ఏదన్నా మనం చిన్న సేవ చేస్తే దానికి 100 రెట్లు ప్రతిఫలం అనేది తప్పనిసరిగా ఉంటుందనేది నా ఉద్దేశం. ఆ విధంగానే ప్రతి ఒక్కళ్ళు మానవులుగా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సేవ ముఖ్యంగా ఉండాలి. ఎందువలనంటే ప్రతి చిన్న విషయాన్ని ఎంతోమంది ఎవరి దగ్గర సేవ వాళ్ళు చేస్తూ ఉండాలి అనేది ఈ యొక్క మన లయన్స్ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ప్రపంచ దేశాల్లో అన్ని చోట్ల కూడా 241 దేశాల్లో విస్తరించి ఉంది అంటే, యుఎన్ఏలో సభ్యత్వం ఉంది అంటే మరి దీనికి ఎంత ప్రాధాన్యత ఉందో అటువంటి దీనిలో మా వైజేపీ లయన్స్ క్లబ్లో ఒక గవర్నర్గా ఎలక్ట్ అయిన నా స్నేహితుడు, ముఖ్య స్నేహితుడు, ఇద్దరం కలిసి తిరుగుతూ ఉన్నాము. అటువంటి వ్యక్తి, అర్హత కలిగిన వ్యక్తి ఆర్వి రావు, రియాజ్ అహ్మద్ గారు. అంతకుముందు కూడా నేను రియాజ్ అహ్మద్ గారిని 1-2 సార్లు హెచ్చరించా, అన్న మీరిద్దరే స్నేహం, మీరిద్దరిలోనే ఉంది, ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు అవ్వండి అని అన్న. ఎందుకంటే వీళ్ళందరికన్నా కూడా ముఖ్యుడు ఎంవి రమణయ్య గారు. ఆయనకు 34-35 సంవత్సరాలు దానిలో అనుభవం ఉంది దీనిలో. కానీ ఆయన చేయలేడు కాబట్టి మీరిద్దరిలో ఎవరో ఒకరు చెయ్యాలి, చేస్తే బాగుంటుంది, మన గూడూరికి ఇవన్నీ తెస్తారు మీరు అని చెప్తే ఆర్వి రావునే ప్రపోజ్ చేశారు ఆయన కూడా. కాబట్టి ఆర్వి రావు కూడా చేయాలనే ఒక కోరిక ఉంది కాబట్టి VDG 2గా ఎలక్ట్ అయిన మా క్లబ్ నుంచి వచ్చిన ఆర్వి రావు గారికి మరొక్కసారి మీరు మన క్లబ్బులు అన్నీ కూడా కలిసి ఆహ్వానించి ఆయనకి సన్మానం చేసి ఇక ఫలసరుకులు ఆయన చేతుల మీదుగా పంపిణీ చేస్తానంటే నిజంగా మాకు చాలా ఆనందం కలిగింది. మన క్లబ్బులన్నీ కూడా ఎప్పుడు కూడా ఏకతాటి మీదే ఉన్నాయి. మీకు తెలుసో లేదో, ఒకప్పుడు నేను 6 కోట్ల రూపాయలు ఫండ్ తీసుకుని వచ్చా వికలాంగులకి ఉచితంగా పరికరాలు పంపిణీ చేసే కార్యక్రమం కోసం అన్ని జిల్లాల్లో చేసేదానికి 29 ప్రోగ్రామ్స్ చేసాము. అవి 6 కోట్లు.
ఆ యొక్క పీరియడ్లో నేను చూసినటువంటి వ్యక్తి మా ఆర్వి రావు గారు. మరి ఆర్వి రావు గారిని ఈ స్థాయికి వచ్చిందంటే మనం అందరం కూడా గర్వించదగ్గ, ఎందుకంటే గర్వించాల్సిన విషయం మన గూడూరులో ఎందుకంటే మనకన్నా మించిన ఎంతో పెద్ద క్లబ్బులు నెల్లూరులో ఉన్నాయి. మరి నెల్లూరుకు ఆ పీరియడ్లో వచ్చినప్పుడు వాళ్ళకే ఎక్కువసార్లు మనకు వెళ్తూ ఉన్నాయి. మరి మనల్ని దృష్టిలో కూడా మనం పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మేము ఒకసారి రెండుసార్లు ఆర్వీ రావుని హెచ్చరించాం, మీకు సీనియారిటీగా రియాజ్ అహ్మద్ కానీ మీరు కానీ ఎవరో ఒకరు గవర్నర్ చేయాలి మన గూడూరులో అని. ఆ టైంలో చంద్రశేఖర్ రెడ్డి గారు నన్ను ఏదో ఒక క్యాడర్ అడగడానికి వెళ్తే మన సురేష్ సారు అప్పుడు ఈ ప్రపోజల్ వచ్చిందనమాట. అప్పుడు ఆటోమేటిక్గా మనం VDG 2గా మనకు ఆర్వి రావు గారిని సెలెక్ట్ చేయాలని ఆలోచన ఉంది అని చెప్పి చెప్పడం, దానికోసం మనం అందరం కూడా అప్పటి నుంచే కృషి చేయడం జరిగింది. సో ఎట్లా మనకు ఈ యొక్క అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ సేవని, మన యొక్క ఈ స్నేహాన్ని మనం ఇనుమడించుకొని, ఇక్కడ నాకు లోటు ఏంటంటే రోటరీ క్లబ్ ఉంది, మన లయన్స్ క్లబ్ ఉంది, మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఇంతమంది ఉన్నాం. మరి ఇక్కడ సేవకి ఎవరు తక్కువ చేసే వ్యక్తులు లేరు. సో మనం అందరం పూనుకుంటే గవర్నమెంట్ దగ్గర నుంచి అయినా మన స్థలం సేకరించేదానికి అవకాశం ఉంది. సో మనం లయన్స్ భవన్ని ఎందుకు మనం నిర్మించుకోకూడదు అనేది నా ప్రపోజల్. అందరంగా మూడు క్లబ్బులు అనుకొని ఒక సమిష్టిగా ఒక దాతనైనా సరే, లేదు మనం గవర్నమెంట్ ద్వారా అయినా సరే మనం ఆ ప్రపోజల్ తీసుకొని సైట్ని మనం తీసుకోగలిగితే ఫండ్ అనేది ఈజీగా మనం అందరం కూడా మన డబ్బులు కావచ్చు, మనం సేవ ద్వారా కావచ్చు జరుగుతుంది. ఎందుకంటే చిన్న నిదర్శనం ఏంటంటే మేము బ్రహ్మకుమారీస్లో కూడా అల్లు రాజశేఖర రెడ్డి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ముందు మీరు నేను సైట్ ఇస్తాను, మీరు 2 లక్షల రూపాయలన్నా క్యాష్ చూపిండి అన్నాడు ఆయన. సరే మేము చూపించకపోయినా కూడా ఆయన ఇచ్చాడు, అంత పెద్ద బిల్డింగ్ కూడా కట్టగలిగాం. అంటే ఏదైనా.
గవర్నరు, లయన్స్ గవర్నర్గా ఇక్కడ గూడూరు రావడం అనేది చాలా గొప్పతనం. ఎన్నో సంవత్సరాలు అయింది వెంకటేశ్వరరావు గారి తర్వాత నెక్స్ట్ ఆర్వీరావు గారు. ఇది చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడెక్కడో నెల్లూరు, నంద్యాల, కర్నూలు ఆడాడో ఇస్తుంటారు, కానీ మనకు లేకుండా మనం వాళ్ళని చూసి ఆనందపడుతున్నాము. ఇప్పుడు ఏంటంటే ఆనందం మనకే వచ్చింది కాబట్టి ఒక ఆర్వీరావు గారి ఈ పీరియడ్లోనే మన సార్ చెప్పినట్టు ఆ బిల్డింగ్ అది కన్నా కంప్లీట్ చేస్తే చాలు. అదొక్కటే మాకు ఫస్ట్ అండ్ లాస్ట్ కోరిక, రెండు అయ్యాయి. మొదటిసారి బిల్డింగే, లాస్ట్ సారి కూడా మాకు అదొక్క బిల్డింగ్ సైట్ చూపించుకున్నా కూడా మనం అందరం కలిసికట్టుగా చేస్తాము. 3 క్లబ్లు ఉన్నాయి కాబట్టి మీరు చెప్పినట్టు, సార్ చెప్పినట్టు మెంబర్షిప్ కొంచెం పెంచేదానికి 3 క్లబ్బులకి అందరం కలిసికట్టుగా పోరాడి లయన్స్ క్లబ్ను కూడా ఒక స్టేజ్కి తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన రియాజ్ గారు ఉన్నారు, మురళి ఉన్నాడు, మా చంద్రశేఖర్ రెడ్డి సార్ ఉన్నారు, మురళీనాయుడు ఉన్నారు, వీళ్ళందరూ, రూపేష్ రెడ్డి, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈ పీరియడ్లోనే ఆర్వీరావు చేయగలడు. ఎందుకంటే ఎప్పుడో నాకు తెలిసి.
స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనందరం ఇక్కడ కలుసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, సెకండ్ వీడీజీగా మన సీనియర్ లైన్ మెంబర్ అయినటువంటి ఆర్వి రావు గారు సెలెక్ట్ అవ్వడం మనకెంతో ఆనందదాయకం. అదేవిధంగా ఈ VDG 2 అనేది దాదాపు 316J కమిటీలో 56, 57 క్లబ్బులు ఉంటాయి. వీటిలందరి మీద ఆయన పర్యవేక్షణ చేయాల్సి ఉంటుంటుంది. కాబట్టి ఇంత పెద్ద పదవిని మన గూడూరు లయన్స్ క్లబ్ నుంచి ఎన్నికయ్యి ఆయన ఆ స్థాయిలో నిలబడినందుకు గాను మన గూడూరు లయన్స్ క్లబ్బు వారికి చిన్న సన్మాన కార్యక్రమంతో ఈరోజు ఆయన్ని అభినందిస్తున్నారు. కాబట్టి మరెన్నో పదవులు ఆయన ఇంకా అత్యున్నత స్థాయికి ఎదిగి లయన్స్ క్లబ్లో చేరి మరిన్ని సేవలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గూడూరు టౌన్ క్లబ్ అందరికీ సమావేశం చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ మన గూడూరులో ఉన్నటువంటి క్లబ్బులు అన్ని కలిపితే కూడా సభ్యత్వంలో అంటే పెద్ద క్లబ్బుల దృష్టిలో సభ్యత్వం తక్కువైనా కానీ సేవలో మనం ఎక్కువగా చేస్తున్నాము. సో ఆ సీనియారిటీకి ఆ సేవలకి గుర్తించి మన VDG 2గా మన ఆర్వీ రావు గారిని అందరూ కూడా సెలెక్ట్ చేయడం మహా సంతోషం, అందరికీ కూడా సంతోష విషయము. మరిన్ని బాధ్యతలు పెంచుకొని ఈ VDG 2ని కొని తెచ్చే విధంగా కూడా తన ప్రవర్తన ఇక మీదట కొనసాగబోతుంది. ఇప్పటికే అన్ని క్లబ్బుల్లో కూడా బాగా పరిచయాలు ఉన్నాయి. అయినప్పటికీ ఇంకా మిగతా క్లబ్బులు కూడా ఈ VDG 1గా వచ్చే ఈ మధ్య సమయంలో ప్రతి క్లబ్ను కూడా సందర్శించి ప్రతి ఒక్కరిని క్లబ్లో ప్రెసిడెంట్ అందరూ కూడా పరిచయాలతో బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈనాటి ఈ సమావేశానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks.
అవకాశం రావడం చాలా సంతోషమైన విషయం. దీంట్లో ఎలాంటి అరమరికలు లేకుండా ఆ గవర్నర్కి అయ్యేందుకు ఎలాంటి 1% కూడా తక్కువ కాకుండా ఉండే వ్యక్తి మన ఆర్వీ రావు గారు. ఆర్వీ రావు 18 ఏళ్ల వయసు నుంచి నాకు బాగా తెలుసు. అతను చిన్నప్పటి నుంచి కూడా కష్టపడే జీవి. తన వయసు అంతా కూడా కష్టంతోనే ఎదిగాడు, కష్టంతోనే పైకొచ్చాడు. ఆ కష్టంలోనే ఆయన ఒక మంచి వ్యక్తిగా ఎదిగాడు, ఒక మంచి స్థితికి కూడా వచ్చాడు. ఈ సేవ అంటే ఎంతో ఆనందంగా ముందుకు వస్తాడు. సేవ చేసే దాంట్లో ఎప్పుడు కూడా ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు చెప్పేవారు, ఆర్వీరావు ఉన్నాడు మనకేం ఇబ్బంది లేదు, అది రాత్రి కాదు పగులు కాదు, రాత్రి 10 గంటలు 12 గంటలు లేపినా కూడా ఇమ్మీడియట్గా పోదాం సార్ పోదాం అంటాడు. అది ఎక్కడికి పోతున్నారు ఏంది కూడా అడగడు, పోయి ఆ కార్యాన్ని నిర్వర్తించుకొని వచ్చేవాడు. అలాగా తను ఎన్నో రంగాల్లో కష్టపడి పనిచేసి ఒక స్థాయికి వచ్చి ఈ లయన్స్లో సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ప్రోద్బలంతో క్లబ్లో చేరి తర్వాత చిన్న స్థాయి నుంచి అంటే ఒక మెంబర్ నుంచి ప్రెసిడెంట్గా, ఆ నుంచి జోన్ చైర్మన్గా, ఆ నుంచి రీజన్ చైర్మన్గా, ఈరోజు వైస్ ప్రెసిడెంట్ 2 ఎలెక్ట్గా కావడం మన గూడూరుకే ఒక గర్వకారణం. గూడూరులో ఇంతకుముందు గవర్నర్స్ ఉన్నారు, కానీ గూడూరు క్లబ్ నుంచి వచ్చిన గవర్నర్లు చాలా చాలా ఏళ్ళు ముందు ఇద్దరు అయినారు అనుకుంటున్నాను నాకు తెలిసి. ఆ ఇద్దరి తర్వాత 40-50 ఏళ్ల తర్వాత మనకు మన క్లబ్కి గవర్నర్ రావడం అనేది చాలా సంతోషమైన విషయం. దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు, దాన్ని ఖచ్చితంగా ఆయన నిర్వర్తిస్తాడు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకువెళ్ళేదానికి ఆయన శాయశక్తులా కృషి చేస్తారని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ సభాముఖంగా మనం గూడూరులో ఉండే 3 క్లబ్బులు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అరమరకలు లేకుండా గవర్నర్ గారు ఎవరినైనా కూడా ఆదేశించేదానికి అవకాశం ఉందని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎవరినైనా కూడా వారికి అవసరమైన విషయాల్లో ఎలాంటి మొహమాటం లేకుండా వారి పనులు చేయించుకునేదానికి అందరినీ కూడా ఆహ్వానించి పిలిచి వారి వారికి పనులు అప్పజెప్పి మన క్లబ్బులకి ఒక మంచి నేమ్, ఒక టౌన్కి, గూడూరు టౌన్కి మన రియాజ్ గారు చెప్పినట్టుగా పూర్వపు వైభవాన్ని తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా కృషి చేస్తారని నేను ఈ క్లబ్ ద్వారా, ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. వారికి ఆ రోజే మేము అనుకున్నాం, మన గూడూరు నుంచి ఒక గవర్నర్.
మన ఆర్వీ రావు సార్ గారు మన వైస్ గవర్నర్గా ఎన్నికైన సందర్భంలో ఆయనకి శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఆర్వీ రావు గారు ఈ కార్యక్రమాలు చాలా బాగా కృషి చేయాలని, ఇయర్లీ వన్స్ గెట్ టుగెదర్ మాదిరిగా అందరూ మా మూడు క్లబ్బుల్ని కలిసి పెడితే చాలా బాగుంటుందని. ఆ తర్వాత మన సార్కి గవర్నర్ అనుకున్నప్పుడే చాలా దిష్టి తగిలింది. ఆ దిష్టి కూడా అప్పుడే జరగడం కూడా జరిగింది. చాలా దిష్టి కూడా పోయింది. దానివల్ల సార్ గారికి ఇట్లా చాలా కార్యక్రమాలు అందరినీ కలుపుకో ఇదిగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సీనియర్ క్లబ్ అయినటువంటి మన ఈ క్లబ్ నుంచి నాకు ఈరోజు మొట్టమొదట గూడూరులో సన్మానం చేస్తున్నటువంటి మన లయన్స్ క్లబ్ గూడూరు వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ క్లబ్లో నేను 15 సంవత్సరాలు ఉన్నాను. తర్వాత మళ్ళీ వైజేపీ చనిపోయిన తర్వాత ఆయన పేరుతో క్లబ్ పెట్టడం జరిగింది. కాబట్టి ఆ 15 సంవత్సరాల్లో కూడా నాకు తోడుగా ఉన్నటువంటి మన రియాజ్ గారు, మస్తాన్ గారు, అప్పటి మెంబర్స్ చాలామంది సీనియర్ మెంబర్స్, మన సేనయ్య గారు అయితేనే చాలామంది దగ్గరగా ఉన్నవాళ్ళు. అయితే రియాజు నేను 2002లో ఆయన ప్రెసిడెంట్ చేశాడు. ఆయనకి నేను ట్రెజరర్. ఆ రోజు ఏ కార్యక్రమం చేయాలన్నా గూడూరు వాళ్ళు మించినట్టు నెల్లూరు వాళ్ళకి మన తర్వాతే వాళ్ళకి పేరుండేది ఆ రోజుల్లో.
ఏ గవర్నర్ వచ్చినా ఎవరొచ్చినా మన గూడూరు వైజేపీ దగ్గరికి వచ్చి కలిసేవాళ్ళు. మన గూడూరులో ఇచ్చే ఆతిథ్యాన్ని వాళ్ళు స్వీకరించి పోయేవాళ్ళు. నెల్లూరులో కూడా ఎవరు ఆగేవాళ్ళు కాదు. ప్రతి గవర్నరు, ఏ గవర్నర్ వచ్చినప్పటికీ మేము చూస్తుండేది దగ్గర దగ్గర 15 సంవత్సరాలు 15 మంది గవర్నర్ని అప్పట్లో చూడడం జరిగింది. వాళ్ళల్లో మొట్టమొదట మాకు తెలిసి సురేష్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు నేను మన రియాజ్ గారు క్లబ్లో చేరడం జరిగింది. ఆ తర్వాత సుధాకర్ రెడ్డి గారు వచ్చారు. సుధాకర్ రెడ్డి గారు రాగానే పులివెందుల నుంచి ఆయనతో చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు మన రియాజ్. అప్పుడు రియాజ్ ప్రెసిడెంట్ అయితే నేను ట్రెజరర్, ఆయన్ని ఫాలో అయ్యేవాడిని అప్పట్లో. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాల్లో వైజేపీ గారితో తిరగడం వల్ల రియాజ్ గారు నేను సమంగా తిరిగాం. కాకపోతే ఆయన ఎంప్లాయ్ కాబట్టి కొన్ని సమయాలు ఆయన ఇవ్వలేకపోయినప్పటికీ నేనైతే ఆయన పిలిస్తే ఆయన మీద ఉన్న గౌరవంతో జిల్లాలో అప్పట్లో మనకి గుంటూరు, ఒంగోలు కూడా మనలో కలిసి ఉండేటి, కడప, కర్నూలు, అనంతపురం కాకుండా ఈ 6 జిల్లాల్లో కూడా అందరితో పరిచయాలు అప్పట్లోనే ఏర్పడ్డాయి నాకు. ఆ యొక్క వైజేపీ గారి పుణ్యం వల్ల ఈరోజు మనం సెకండ్ వీడీజీకి మనల్ని క్యాండిడేట్ అన్న తర్వాత ప్రతి జిల్లాలో మనకి తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల వైజేపీ గారి శిష్యుడని ఒక ముద్రపడ్డం వల్ల నాకు ఈ యొక్క అవకాశం వచ్చిందని నేను భావిస్తున్నాను. మొట్టమొదటిగా డాక్టర్ వైజే ప్రభాకర్ రెడ్డి గారికి నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే ఆయనతో తిరగబట్టే ఈరోజు ఇంత ఉన్నతమైన పదవిని నాకు ఇవ్వడానికి జిల్లాలో ఉన్న పీడీజీలందరూ కూడా ఇష్టపడ్డారు. ఒక టర్మ్లో వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నప్పుడు పోటీ అనేది వచ్చినప్పుడు కూడా ఆర్వీ రావు మనకందరికీ తెలిసిన వ్యక్తి అనేసి నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. కానీ కొన్ని కారణాల వల్ల అది లేట్ అయినా కానీ ఇప్పుడు ఈ సంవత్సరం నాకు వచ్చి యునానిమస్గా ఇవ్వడం అనేది, రెండోది మన నామినేషన్ కమిటీ మెంబర్గా మన రియాజ్ ఉండడం, నా నామినేషన్ని రియాజ్ గారికి పంపించినప్పుడు ఆయనే కరెక్షన్స్ చేసి నాకు పంపించడం నిజంగా నాకు చాలా గర్వకారణం. ఎందుకంటే పాత మిత్రుడు, పైగా నేను కరెక్ట్గా పోవాలనే ఉద్దేశంతో నాకు ఫోన్ చేసి పలానా పలానా కరెక్షన్స్ ఉన్నాయి, ఇవి రెడీ చేసుకోమని చెప్పి. ఎందుకంటే ఆయన ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, ఆయనకి బాగా నాలెడ్జ్ ఉంది ఆ విషయాల్లో. ఎక్కడెక్కడ ఏ పొరపాట్లు చేశానో నాకు చెప్పాడు. వెంటనే కరెక్షన్ చేసి అప్పుడు మళ్ళీ వాటిని రీప్రింట్ చేసి అందరికి ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం క్లబ్బులు సపరేట్గా ఉన్నప్పటికీ ఒక గూడూరు ఆ మొత్తం కలిపి గూడూరు క్లబ్లు లయన్స్ క్లబ్లు అంటారు కాబట్టి మనం ముగ్గురం కూడా 3 క్లబ్బులు కూడా కలిసి ముందుకు పోతాం. అదేవిధంగా నా తర్వాత అప్పుడు నేను ప్రెసిడెంట్ చేసిన తర్వాత మురళీరెడ్డి గారు ప్రెసిడెంట్ చేశారు. ఆ రోజుల్లో నాకు పెద్దగా ఆయనకి తెలుసు, నాకు మొహమాటం, నేను డ్యూస్ కూడా ఎవరి దగ్గర తీసుకోవాలా, మొత్తం డ్యూస్ నేను కట్టేశాను క్లబ్లో. అప్పుడు 30 మంది ఉన్నారు. కట్టేసి నా పీరియడ్ అయిపోయింది, నేను డ్రాప్ అయిపోయాను. తర్వాత శివసుబ్రహ్మణ్యం గారు సెక్రటరీ, సారు ప్రెసిడెంట్గా చేరి.
భేదమేల తోటకెల్ల వసంతుడొకడే, కరములెవరిటు మోడ్చి కొలచిన కంగుమను గుడిగంట ఒకటే. ఏది హిందూ, ఏది ముస్లిం, ఏది క్రైస్తవమో, ఎల్ల మతముల సారమొకటే, హృదయమే మతము. ఏది హిందూ, ఏది ముస్లిం, ఏది క్రైస్తవము, అట్ట మతాలు వేరే విధంగా అయినా కూడా.
ఈరోజు మనకెంతో సుదినము. ఎందుకంటే లయన్స్ క్లబ్లో గవర్నర్ పదవి అనేది మంచి హోదా పదవి. దానిని ఎప్పుడు పెద్ద క్లబ్బులే చూసుకుంటూ మన చిన్న క్లబ్బుల్ని కాస్త నిర్లక్ష్యం చేసేవాడు. కానీ మన మిత్రుడు లయన్ ఎంజీఎఫ్ ఆర్వీ రావు గారు పోరాడి మన చిన్న క్లబ్లు కూడా ప్రాధాన్యం ఉండాలని చెప్పిన పోరాడి ఆ పదవిని తెచ్చుకొని సెకండ్ డీజీగా విడీజీగా ఎలక్ట్ కావడానికి చాలా ఆనందిస్తున్నాము. కాబట్టి మన గూడూరుని మనకు అందించిన వాళ్ళలో రెండవ గవర్నర్గా ఆయన ఉంటారు. ఎందుకంటే ఫస్ట్ గవర్నరు చనిపోయినారు, తర్వాత సెకండ్ గవర్నర్గా వైజే ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఆయన గోదావరి కృష్ణా జిల్లాల్లో అక్కడ క్లబ్ రిప్రజెంట్ చేశారు. కానీ మన గూడూరు క్లబ్ నుంచి చేసేది మాత్రం సెకండ్ గవర్నర్గా ఆర్వీ గారు వస్తున్నారు కాబట్టి చాలా ఆనందం. ఆ విధంగా మన గూడూరు క్లబ్బులు మన చంద్రశేఖర్ గారు చెప్పినట్టు మూడు కలిపి ఒక పెద్ద ప్రోగ్రాం చేయాలని చాలామంది ఆశిస్తున్నారు. ఆ విధంగా చేసి మన గూడూరు క్లబ్ కూడా మంచి గుర్తింపు వస్తుంది. మన గూడూరు క్లబ్ తరఫున మన లయన్ ఎంజీఎఫ్ ఆర్వీ రావు గారికి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా మొత్తం అందిస్తామని చెప్పని ఆయన గవర్నర్షిప్కి మంచి వన్నె తెచ్చేదానికి కృషి చేస్తానని చెప్తూ ఈ అవకాశం ధన్యవాదాలు.
కాలంగా చాలా కాలమైంది ఒక ప్రెసిడెంట్, డివిజన్ ప్రెసిడెంట్ కావడానికి. కానీ వీళ్ళ ఇది ఇన్ని సంవత్సరాల నుంచి ఏంటంటే ఎవరో ఒకరు ఉంటారు అనుకున్నారు. కానీ ఈరోజు వారికి మన ఆర్వీరావు గారికి చాలా ఇష్టం కలిగి దాన్ని కోరుకున్నారు. దాన్ని కోరుకున్న విధంగానే వారిని అందరూ కూడా ఇష్టపడి డివిజన్లోని సభ్యులందరూ కూడా ఇష్టపడి సార్కి సెకండ్ ప్రెసిడెంట్గా ఇచ్చారు. దీనికి చాలా సంతోషపడుతున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసి వారి సేవలను మాకు అందిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంతో ఆయన ఒక సన్మానం చేత సత్కరించుకోవాల్సింది కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
అధ్యక్షులు రవిచంద్ర గారికి, అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథులు సన్మాన గ్రహీతలైనటువంటి గవర్నర్ 2 ఎలక్ట్ ఆర్వి రావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి లయన్స్ అతిరథ మహారథులకు, వేదిక ముందు ఉన్నటువంటి లయన్స్ మెంబర్స్కు, అదేవిధంగా ఈనాడు పళ్ళ సరుకులు తీసుకోవడానికి వచ్చినటువంటి మా కుటుంబ సభ్యులకు అందరికీ నా అభివందనాలు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దాదాపు 3 డికేట్స్ అంటే 30 ఇయర్స్ తర్వాత గూడూరుకి మంచి ఆపర్చునిటీ రావడం, మా లయన్ ఆర్వి రావు గారు గవర్నర్ 2గా ఎలక్ట్ కావడం మా 316 జేకి చాలా మంచి శుభ పరిణామంగా భావిస్తున్నాం. ఆ సందర్భంగానే మా అధ్యక్షుల వారు, అదేవిధంగా రూపేష్ రెడ్డి గారు కూడా మా క్లబ్ తరఫున మంచి కార్యక్రమం చేసి సేవా కార్యక్రమం ఆయన కూడా సన్మానిస్తే బాగుంటుంది అని చెప్తే చాలా బాగుంటుంది అని చెప్పి చాలా సంతోషం. ఈ టౌన్లో ఉన్నటువంటి లయన్స్ క్లబ్లు 3 కలిసి ఈరోజు ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయంగా భావిస్తున్నాం. ముఖ్యంగా లయనిజం అంటే స్నేహం, సేవ. చాలా సంతోషమైనటువంటి రోజు ఈరోజు. ఎందుకంటే ఎటా మనం అందరం కలిసాము, సేవా కార్యక్రమాలు విడివిడిగా ఎవరికి వారు చేస్తున్నప్పటికీ అందరం కలిసి ఈరోజు ఒక తాటి మీదకి రావడం అనేది చాలా శుభపరిణామంగా భావిస్తున్నా. మనకు మన ఈ లయనిజంలో మనకు చేర్పించినటువంటి వైద్య ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా ఇతర పెద్దలు కూడా మనకు నేర్పించింది కూడా స్నేహం, సేవా భావము. ఈ సందర్భంగా ముఖ్యంగా మా గురువు గారు చంద్రశేఖర్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను సార్. ఎందుకంటే లయన్స్ క్లబ్ ఆఫ్ వైజేపీకి ఒక ఆయుపట్టులాగా, వారు ఒక వెన్నెముకలాగా ఉన్నారు. ఆయనే ఒక ఫండ్ కూడా సేకరించి ఈ ఏదైతే ప్రతి నెల పేదలకి పళ్ళ సరుకులు ఇస్తున్నారో దానికి నాంది పలికినటువంటి వారు మన చంద్రశేఖర్ రెడ్డి గారు. వారు మా గురువు గారు, మేము చదువుకునేటప్పుడు మాకు మాస్టర్ గారు. వారు మాకు స్ఫూర్తి ప్రదాత. ఎందుకంటే ఆయన ఇంకా యాక్టివ్గా ఉంటూ మమ్మల్ని అందరినీ ఉత్తేజపరుస్తున్నారు. నాకు నిజంగా చంద్రశేఖర్ రెడ్డి గారిని చూసి చాలా హ్యాపీగా వస్తుంది. ఎందుకంటే ఆయనే అంత యాక్టివ్గా ఉంటే ఇంకా మేము కూడా యాక్టివ్గా ఉండాలని చెప్పి ఒక భావన.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.